హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మేఘం కిరణ్. 2 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
భూలోక నగరం లోపల శుభశీలపురి పట్టణం అంటే పేరు గల్ల పట్టణము. ఆ పట్టణాన్ని పరిపాలన చేసిన రాజు శుభశీల రాజు. 66 రాజ్యములు, 77 దేశములు, కాశీరాక కళ్ళములు, ఢిల్లీ రాక భూములు, ఏనుగల మీద ఉన్నది ఎండి, గుర్రాల మీద ఉన్నది బంగారము, సేన ఉన్నది, సిబ్బంది ఉన్నది, నడివుళ్ళ ఉన్నది రాజుల కచ్చీరు. కచ్చిరి మీద కొలువాడి ఆ రాజు శుభశీల మహారాజు రాజ్య పరిపాలన చేస్తున్నాడట. రాజు రాజ్యం ఏలుతుంటే అడిగిన వారికి దానం చేస్తున్నాడు, అడగని వారికి దానం చేస్తున్నాడు, బట్ట చూసి భోజనం పెడుతున్నాడు, ఒళ్ళు చూసి వస్త్రాలు దానం చేయబట్టే సకల సంతోషాలతోటి, సౌభాగ్యాలతోటి, పిల్ల పాపలతోటి, కుల మత భేద వర్ణమనకుంటా సకల సంతోషాలతోటి సత్యంగా దానం చేస్తున్నాడు, సత్యంగా ధర్మం చేస్తున్నాడు. సత్యవంతుడై సవకోటి రాజ్యాలల్ల పేరు కస్తున్నాడయ్యా ఓ తల్లులారా. సవ అంటే 100 కోట్ల రాజ్యాలల్ల పేరు కస్తున్నాడు సత్యమైన వాడు ఆ రాజు శుభశీల రాజు. ఆగో సత్యంగా సత్య పరిపాలన చేస్తున్నాడు, సత్యమే జయతే అంటూ సత్య పరిపాలన చేస్తున్నాడు. రాజు సంగతి కత్తిరికాడ ఉండంగా నా రాజు భార్య నాయన్నో ఆగో అమ్మవారు సుభద్రదేవున్నదయ్యా ఓ పెద్దలారా. అమ్మవారు సుభద్రదేవి పరమ ప్రతివతరాలు, ప్రాతివత్యము గల్ల తల్లి, అత్తమామ సేవ అయినటువంటి అల్లిరాణి, భర్త సేవ చేసేటి భాగ్యవతి, సతి గుణంబుల తల్లి, సక్కని ఆ తల్లి సుభద్రదేవి. ఎడంత్రాల మాలు బయటోజు బంగులాల పవంతుల మాలు లోపల పొద్దుకేడు దానములు వేస్తున్నది, మాపుకేడు దానములు వేస్తున్నది అమ్మవారు సుభద్రదేవి. అమ్మవారు గర్భాన పుట్టిండి ఏకైక పుత్రుడు ఆ పిలగాని పేరు మంతరాదే. ఒక్కగాను ఒక్క కొడుకు పుడితే 10 మంది కొడుకులు లేరు, 10 మంది బిడ్డలు లేరు. నాకొక్క కొడుకు పుట్టిండు, నా కొడుకు పాఠశాలల్లో పెరిగి పెద్దోడాయే.
నా కొడుకు పెళ్లి చేస్తే నా యొక్క రాజ్యం నా భర్త తనంతరం నా యొక్క కొడుకు రాజ్యమే లేదున్నది. నా రాజ్యము రాముడు ఎల్లి అయోధ్య అవుతుంది. నాకు ఇంట్లో కోడలు అడుగు పెడితే సీత నడిచిన అడుగు జాడలైతే నా మేడలు. ఇంతకు మించిన అదృష్టం నాకేమున్నది అని అమ్మవారు సుభద్రదేవి నడిగడ్డ దేశం పోయి నచ్చిన పిల్ల తీసుకువచ్చి కొడుకు లగ్గం వేసింది. కోడలు వచ్చింది. కోడలు పేరు శశిరేఖదేవి.
ఇదే శశి శశి.
ఆగో దశనామముల కల్లా శశిరేఖదేవి తీసుకువచ్చి కొడుకు కొడుకు పట్టుకొని లగ్గం వేస్తే, నా కొడుక ఇక నీకేమో పర్వాలేదు, ఈ కాడికెళ్ళి నువ్వే నా బిడ్డ అనుకుంటా, నాకు బిడ్డ లేని దాన్ని బిడ్డ అని ఆ బిడ్డలే బిడ్డ ఓలే ఆ కోడలు చూసుకుంటుంది. అట్లా కొన్ని రోజులు, కొన్ని దినములు, కొన్ని వారములు, కొన్ని పక్షములు, కొన్ని మాసములు ఎప్పుడు ఆయనో అవలాల అక్కలాల ఆలకించేడు దాతలాల ముచ్చట్లు పెట్టే అవలాల. ఏడాదికి ఒక్కనాడస్తది ఈ భారతదేశం లోపల బహు గొప్ప పండుగ బ్రతుకమ్మ పండుగ. మహిళలకు ఎంతో మహా ఇష్టమైన పండుగ బ్రతుకమ్మ పండుగ. సద్దుల బ్రతుకమ్మ పండుగ దగ్గరికి వచ్చిందంటే గడంచల పడ్డ ముసల్లానికి అవగారిల్లు ఆలికత్తరు, అన్నలాలికత్తరు, ఆడవిలగండ్లకు తమ్ములాలికత్తరాట. మా వాళ్ళు ఇంటికి ఓరాడుకో అన్న ఆలోచన పుడుతుంది. ఎంత పేదోళ్ళైనా, ఎంత బీదోళ్ళైనా, ఎంత సిరివంతులకైనా అవగారిల్లాలికత్తరాట. ఆ సద్దుల బ్రతుకమ్మ పండుగకు కోడలు శశిరేఖదేవి అత్తకాళ్ళు మొక్కి మామకాళ్ళు మొక్కి, మామయ్య నేను పోతున్నా, అత్తమ్మ నేను పోతున్నానని పండుగ 10 రోజుల ముందు కోడలు శశిరేఖదేవి ఆగో తల్లి గారి ఇంటికి వెళ్ళిపోతున్నదయ్యా ఓ పెద్దలారా. నా మేడల్ల సుభద్రదేవయ్యో, నా కడుపులో పుట్టిన బిడ్డ అయితే నా ఇంట్లోకెళ్ళి గౌరమ్మ కొంత ఓపోన అందుకే అంటారు. ఆడపిల్ల లేని సావు దావరాదు, అత్తివాడు లేని సేతే రాదు. కోట్ల సంపాదన ఉన్న కొంపల్నే పాడుపడుతుంది. మనిషి సచ్చిన రోజు కాస్త అటువంటి కాట్ల పెట్టంగా కాసు గవ్వ కూడా ఎంబరాదంటారమ్మా అని మేడల్ల కన్నీరు తీస్తుంది సుభద్రదేవి. నా గర్భాన పుట్టిన బిడ్డగా ఉన్నని రాజ్యమేలింది దేశమేలింది సుమశీల మహారాజు. మంత్రి, రాజ్యము దేశం పైన దానం బంధు పెట్టకు, ధర్మం బంధు పెట్టకు. ఎంత సంపాదించిన మనిషి కూటి కొరకే ఎన్ని రోజులకున్న మన శరీరములు కాటి కొరకే కొడక. నాది నాది బంగ్లాలు నాయి, భవంతులు నాయి, కొడుకులు నా వాళ్ళు, బిడ్డలు నా వాళ్ళు, నాకేందంటే నాది నాదంటే సచ్చిన రోజు నిలువ నీడ కూడా ఉంచరాట దేవుడు. ఏం కొంత పోతావురా, ఏది మంచి చెడు తప్ప మూడు కొత్తల ముల్దారం కూడా ఉంచవారు, పుట్టుకనే చెబుతారు.
ఉన్నన్ని రోజులు ఎట్లా తల్లి గర్భంలోకి వెళ్ళి భూమి మీద పడ్డామో మళ్ళా గట్లనే పోతాం. ఏం కొంచెం ఉన్నన్ని రోజులే ఇది నాది అది నాది, ఈ భూమి నాది ఆ భూమి నాది, తనుకుందాం అంటే తనుకుందాం, గుద్దుకుందాం గుద్దుకుందాం అంటాం. ఏనుగంతర చెత్తలకెళ్ళి ఎర్ర ఏమంత జీవి వెళ్ళిపోయినాక ఏమిడికి అక్కెర్రాది ఇది. ఈ మురిపమే మూడు ముచ్చట ఉన్నన్ని రోజులు మంచో చెడో అని అవతల పడ్డదే కావాలి. కొడుకా నేను పోయి వస్తానని అష్ట ప్రధానకు రాజ్యము దేశం అప్పచెప్పి రాజు ఎక్కేది గుర్రమే, మానే కావ గుర్రమే గుర్రము, మదర్ సోదు గుర్రమే గుర్రము, గుర్రం మీద కొలవాడి బయలు ఎట్లా వస్తున్నాడు సుభద్ర రాజు, ఎట్లా వస్తున్నాడు? నాగమలే దారిలో తీగమలే దారిలో గుప్పించి అలాపు గుర్రాలకే నాగమలే దారిలో,
నాగమలే దారిలో తీగమలే దారిలో గుప్పించి ఆరాటు గుర్రాలకే నాగమలే దారిలో.
నాగమలే దారిలో తీగమలే దారిలో గుప్పించి అలాపు గుర్రాలకే నాగమలే దారిలో,
నాగమలే దారిలో తీగమలే దారిలో గుప్పించి ఆరాటు గుర్రాలకే నాగమలే దారిలో.
అగో నాగమలే తీగమలే నాగమలే తీగమలే నాగమలే దారిలో తీగమలే దారిలో
దారిలో దారిలో దారిలో దారిలో నాగమలే దారిలో తీగమలే దారిలో మడువల కన్నులు దన్నావట్టే నాగమలే దారిలో.
నాగమలే దారిలో తీగమలే దారిలో పవనాల బేటీకి వస్తా ఉన్నాడే నాగమలే దారిలో,
నాగమలే దారిలో తీగమలే దారిలో భవనాల బేటీకి వస్తా ఉన్నాడే నాగమలే దారిలో.
నాగమలే దారిలో తీగమలే దారిలో పవనాల బేటీకి వస్తా ఉన్నాడే నాగమలే దారిలో.
నాగమలే దారిలో తీగమలే దారిలో భవనాల బేటీకి వస్తా ఉన్నాడే నాగమలే దారిలో.
అలలలలలలలలలలలని
ఏ
ధనాధను ధనాధను కచ్చిరి కాడికెళ్ళి రారాదు శుభశీల మహారాజు ఎప్పుడు వస్తున్నాడో నా భర్త రాకడ కళ్ళ చూసనయ్యో, నా భర్త వస్తున్నాడని అమ్మవారు సుభద్రదేవి చెమ్ముతోని ఉతకాలు చేతులని వల్లి పట్టుకొని చేసుకున్న భర్తకు ఎదురుగా ఎట్లా వస్తున్నది సుభద్రదేవి.
నా తిరిగల్ల మా తల్లి అమ్మా, అగ చూడండి ఎవరారా కన్న తల్లి ఏమనుకున్నది సుభద్రదేవి, నా భర్త వస్తున్నాడు, పుణ్యవాది పురుషుడు, పూసల్ల దారము, మెడలోని నా బతుకమ్మ నా మేలిమి బంగారము, ఎడ్డివాడు మొగడాని ఎక్కిరివ్వరాదు, గుడ్డివాడు నా మొగడాని కనిపివ్వరాదు, ముసలివాడు నా మొగడాని మూతి పోటుడు రాదు. మరి ఎనకటి కాలము లోపల ఆడవాళ్ళు మహాపతివ్రతలు ఏమి చేసేది? పొద్దుగాల లేవంగానే భర్త పక్కనకెళ్ళి లేవంగా భర్త రెండు గాళ్ళు మొక్కి మంగళసూత్రాన్ని కళ్ళ కత్తుకొని
చల్లగా అప్పటోళ్ళు ఇప్పటోళ్ళు కాదు,
చీపురుగట్ట చేత పట్టి అరకూత వేసుకొని అందంగా పనులు చేసుకున్నారు ఎనకటి బంగారు తల్లులు. కానీ ఈ కాలంలో అంత సీను లేదు. మరి ఇప్పటి కాలంలో కొందరు బంగారు తల్లులు ఏమి చేస్తున్నారయ్యా? లేచేది లేవంగా నేనే వీరి కాళ్ళ మొక్కుడేందాని లేచేది లేవంగానే పక్కనున్న భర్తల కాళ్ళతోటి తప్పుకలేస్తున్నారా ఈ కాలంలో కొందరు ఆడళ్ళు.
లేస్తలేరు అట్లా కూడా కొంతమంది తంతలు తల్లి అనుకుంటా.
భర్త మేలు, భాగ్యం మేలు, పురుషుడు మేలు, పుణ్యం మేలు అంటారు ఆడవాళ్లకు. కనిపించని దేవునికి పూజలు చేస్తారు, కనిపించని దేవతకు పూజలు చేస్తారయ్యా. కనిపించే భర్తకు సేవలు చేసే వాళ్ళు తక్కువ అవుతున్నారు ఈ ప్రపంచంలో. కార్యేషు దాసి కరణేషు మంత్రి భోజేషు మాత శేనేషు రంభ రూపేత లక్ష్మి క్షమేత ధర్మయుక్తు గుణధర్మ పత్ని అన్నారయ్యా. భర్తకు ఆరు విధముల సేవ చేసేటి అల్లి రాణి కావాలి. అమ్మవారి ఏమనుకున్నది? నా భర్త వస్తున్నాడు సుమశేన మహారాజు, నా భర్తకు ఎదురుగా పోయి భర్త పాదాలు కడుక్కొని పైన నీళ్లు తట్టుకుంటానని భర్త పాద సేవ కని ఎట్లా వస్తున్నదే సుభద్రాదేవి? ఎట్లా వస్తున్నది? పావనురాలనుగా మనోహర పావనురాలనుగా, పావనురాలనుగా మనోహర పావనురాలనుగా, భావము నీవే భాగ్యము నీవే, భావము నీవే భాగ్యము నీవే, పరమనందర ప్రాణవల్లభ, పావనురాలనుగా మనోహర పావనురాలనుగా,
పావనురాలనురా మనోహర పావనురాలనురా
ఏమిటి చల్లగా వర్ధిల్లు దేవి. ఏమిటి ఆ సతీమణి?
పావనురాలనురా మనోహర పావనురాలనురా.
ఆగో కన్న తల్లి సుభద్రదేవి భర్త పాదాలు కడుక్కొని రమ్మని నానా రావయ్య ప్రాణనాథ ఓనాథ,
అయ్యో రావయ్య ప్రాణనాథ ఓ నాథ,
అయ్యో రావయ్య ప్రాణనాథ ఓనాథ,
అయ్యో రావయ్య ప్రాణనాథ ఓ నాథ,
నా రంగుల మేడలకయ్యా ఓనాథ,
నా రంగుల వేడల్లకయ్యా ఓ నాథ,
అయ్యో నాథ
నా నాగులు రావయ్యా ఓ నాథ.
ఇక నేనేం చెయ్యాలే నేను పోవాలే,
ఇక నేను చెయ్యాలే నేను పోవాలి,
అయ్యో నేనేం చెయ్యాలే నేను పోవాలే.
ఇక నేను చెయ్యాలే నేను పోవాలి.
అగో మెచ్చిన బామారో నిన్నల మెచ్చినా,
ఇక మెచ్చిన బామారో నిన్నల మెచ్చిన,
ఇక మెచ్చిన బామారో నిన్నల మెచ్చినా,
ఇక మెచ్చిన బామారో నిన్నల మెచ్చిన,
అగో నిన్నల మెచ్చినా నీకు నచ్చినా,
మెచ్చినా నీకు నచ్చిన,
బావ నీకన్నా ఎక్కువ నాకెవరున్నారే,
ఎక్కువ నాకెవరున్నారే,
ఇక నాకన్నా ఎక్కువ నీకెవరున్నారే,
నాకన్నా ఎక్కువ నీకెవరున్నారే,
బావ నీకన్నా ఎక్కువ నాకెవరున్నారే,
బావ నీకన్నా ఎక్కువ నాకెవరున్నారే.
బావరావు తిన్నదానా నా భార్య,
నా బావరావు చిన్నదానా నా భార్య,
నేను వచ్చినాక వెంటనమ్మా ఓ బావో,
నేను వచ్చి రాక వెంటనమ్మా ఓ బావా,
నువ్వు పచ్చి పాలు ఎత్తిగానే నా భార్య,
నువ్వు వచ్చి బాలు వెత్తిగానే నా భార్య,
నా ప్రాణములు కడిగినావే ఓ బావో,
నా ప్రాణములు కడిగినావే ఓ బావా,
ప్రాణములా నిన్ను బావా నా భార్య,
నా పాదముల నీళ్లు బావా నా భార్య,
పైన నల్లుకున్నావమ్మా ఓ బావా.
నువ్వు బయట తల్లుకున్నవమ్మా ఓ బావా.
వచ్చి రాక వెంటనే పచ్చి పాలతోటి ప్రాణములు కడిగి నువ్వు ప్రాణముల నీళ్లు పైన తల్లుకున్నవే. ఏ భర్తకు ఏ భార్య సేవ అయినట్టు నువ్వు నాకు సేవ చేస్తే నాకు ఆనందం అనిపించింది సుభద్రదేవి. నేను ఏ రోజు ఇంటికి వచ్చినా 32 పళ్ళు ముందులో పెట్టుకొని వాడిన దొండ పళ్ళ లాంటి పెదవులతోటి ఒయ్యారు వలక పోసుకుంటొచ్చి నన్ను మేడల్లో తోలకపోయేదానివే. కానీ వల్లాటి రోజులో నా ఓ బావో,
ఇవాళ రోజులో నా ఓ బావా,
నీ కలగల్ల మోకమమ్మా నా భార్యో,
నీ కలగల్ల మోకమమ్మా నా భార్య,
నీ కల చిన్నవాయనమ్మా ఓ బావో,
ఇక కళ చిన్నవాయనమ్మా ఓ బావా,
నీ సిలకలాంటి ముఖమమ్మా నా భార్యో,
నీ సిలకలాంటి ముఖమమ్మా నా భార్య,
చిన్న ఉచ్చుకున్నవేమేమో బావో,
ఇక చిన్న వచ్చుకున్నవేమే ఓ బావా,
నిన్ను ఎవ్వరు ఏమన్నారమ్మా నా భార్యో,
నిన్ను ఎవరు ఏమన్నారమ్మా నా భార్య,
నువ్వు ఏడు చిన్నవాది అమ్మా ఓ బావో,
నువ్వు ఎలా చిన్నవాదివమ్మా ఓ బావా.
ఓ బావ సుభద్రదేవి.
కలగల్ల నీ ముఖము కలదప్పింది, చిలకలాంటి ముఖము చిన్న ఉచ్చుకున్నవు. ఆగో ఎన్నడింటికి వచ్చిన కిలకిల నవ్వుకుంటా 32 పళ్ళు ముందుగా పెట్టుకొని వాడిన తొండ పళ్ళ లాంటి పెదవులతోటి ఒయ్యార ఒలక వసుకుంటా వచ్చినారా రమ్మాని నన్ను మేడలకు ఒలకపోయేదానివి. ఇంట్లో భార్య అనేది తెలివి కల్లది కావాలి. సంసారం ఎల్లదీసేది ఆడది. మొగోంది ఎక్కడ కడుపు నిండితే అక్కడనే కాలు తాపుతాడు మొగోడు. పొద్దున్న రాక బాగా లాగుతాడు, పొద్దు కంగ బాగా లాగి నడి బలట్ల వంటి పొడతాడు.
కొడుకు
తెల్లారు లేస్తాడు, బెంచ నాకెన్నది రోడ్డు పట్టు తిరుగుతాడు మొగోడు. మొగోనికి ఏమన్నా చిన్నతనమా? వాడు ఎక్కడున్నా కింద పడ్డ బెంచదంటాడు, మీద పడ్డ బెంచదంటాడు. తెల్లారు లేస్తాడు, పులి లెక్కనే తిరుగుతాడు రోడ్డు పండి. కానీ ఆడవాళ్ళకు ఆ ప్రకారం ఎప్పుడు తెల్లారబోదు. భగవంతుడు ఆడవాళ్లకు ఒక రాత రాసిండు, మగవాళ్లకు ఒక రాత రాస్తే తెలివి కన్నాడోళ్లకు తెలిసిన నా తల్లులకు ఇంచు పొడుగు కొనవంగు కొంగు అంచు ఇరిగిందంటే చాలు.
కొంగు ఎన్ని రోజులు తిరుగుతావు?
అయ్యో భగవంతనాది ఉండి లేని సంసారమయ్యే కొంగు ఇరిగింది. మందెవరన్నా చూస్తే నా అత్తెంత లేకుడు అంటారో, మామెంత లేకుడు అంటారో, మొగుడెంత లేకుడు అంటారో అని తిరిగిన కొంగును మందున్న కాడ పిరికిట్ల బట్టి మర్యాద కాపాడుతారు. మంది లేని కాడ కొంగు పెట్టి సంసారం వెళ్ళదీస్తారు. అట్లా సంసారం చేసిందాన్ని ఆడదంటారు. కానీ కొంతమంది నా బంగారు తల్లులు ఉంటారు. మొగడు రూపాయి తెచ్చి ఇంట్లో పెట్టినట్టయితే ఆ రూపాయిని కాపాడి రూపాయిన్నర వేసిందాన్ని ఆడదో అంటారు. మొగడు తవ్వెడు తెచ్చి ఇంట్లో పెడితే తవ్వెడిని కాపాడి తవ్వెడు నరసోడు వేసిందాన్ని ఆడదో అంటారు. ఇక కొంతమంది ఉంటారు నా బంగారు తల్లులు, ఏ ఊరికైనా 10 మంది అని ఉంటారు, నలుగురు అని ఉంటారు. ప్రతి ఊరికి మొగడు 20 రూపాయలు తెచ్చి ఇంట్లో పెట్ట పాపం ఆ 20 పట్టుకుంటారు. చెప్పని దుకాణంలో పోయి అదో అటారు కొనుక్కొని గాడి తోడుతాను అంటారు. ఇక సంసారం పేరు కట్టాలి.
రాదు రాదు.
ఆగో అందుకే ఇంట్లో భార్య అనేది కాపాడాలి. ఆడదాంతోనే సంసారం పెరుగుతుంది. కన్ను పెద్దగా, కన్ను చిన్నగా వేసి, కడుపు చిన్నగా వేసి, చేతులు పెద్దగా వేసినప్పుడే సంసారం పేరు కడుతుంది. నువ్వెందుకు చిన్నవేనవు? నీకున్న బాధ నాతో చెప్పవే సుభద్రాదేవి.
నారా ప్రాణేశ్వర, అయ్యో రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ
రామ రామ రామ రామ రామ రామ
ఏం కావాలి?
రామ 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 రామ
నా నాద రామ ప్రాణనాథ ఓ నాదా,
నారావు ప్రాణనాథ ఓ నారా,
నా నాద రామ ప్రాణనాథ ఓ నాదా,
నారావు ప్రాణనాథ ఓ నారా,
నాకు ఏ చూడ ఎండి మేడ ఓ నాదా,
మనము ఎక్కి చూడ ఎండి మేడ ఓ నారా,
మళ్ళీ
మనకు చూడ బంగారు మేడ ఓ నాదా,
మనకు చూడ బంగారు మేడ ఓ నారా,
మనకు దూరవాడ దాది మేడ ఓ నాదా,
దూతమాడ దాజి మేడ ఓ నారా,
మనకు లాలి మేడ లక్క మేడ ఓ నాదా,
మనకు లాలి మేడ లక్క మేడ ఓ నారా,
మనకు అష్ట సంపాది ఉండే ఓ నాదా,
మరేం కావాలి?
మనకు సంపాది ఉండే ఓ నారా,
మనకు ఇష్ట భాగ్యములుండే ఓ నాదా,
మనకు ఇష్ట భాగ్యములుండే ఓ నారా,
మనకు ఎన్ని ఉండి ఏమి ఫలమే ఓ నాదా,
మనకు ఎన్ని ఉండి ఏమి ఫలమే ఓ నారా,
మన బాబగారి కడుపులోనా ఓ నాదా,
మా బాబగారి కడుపులోన ఓ నారా,
మనకు లేక లేక ఒక్క కొడుకు ఓ నాదా,
మనకు లేక లేక ఒక్క కొడుకే ఓ నారా,
కొడుకు అంత మహారాజు ఓ నాదా,
కొడుకు మంత మహారాజు ఓ నారా,
అయ్యో మనము కన్న కొడుకు కయ్యా ఓ నాదా,
ప్రియ మనము కన్న కొడుకు కయ్యా ఓ నారా,
మనము ప్రేమతోటి పెళ్లి నాదా ఓ నాదా,
ప్రియ ప్రేమతోటి పెళ్లి రాదా ఓ నారా,
అయ్యో పెళ్లి మనం వేసినామే ఓ నాదా,
ప్రియ పెళ్లి మనము చేసినామే ఓ నారా,
మన కోడలు శశిరేఖ ఓ నాదా,
మన కోడలు శశిరేఖ ఓ నారా,
అయ్యో మన కన్న కొడుకు తోడా ఓ నాదా,
అయ్యో మనకన్న కొడుకు తోడా ఓ నారా,
నాదా మన కొక్క బిడ్డలేదే ఓ నాదా,
మనకొక్క బిడ్డలేదే ఓ నారా,
నాదా ఓ నాదా,
నా నాన్నరావు ప్రాణనాదా ఓ నారా,
అయ్యో నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
నా నాన్నరావు ప్రాణనాదా ఓ నారా,
నాడి ఇల్లాలే ఇల్లే ఓ నాదా,
ఆడిల్లాలేని ఇల్లే ఓ నారా,
అది ఎనక దోషవంతురయ్యా ఓ నాదా,
అది అడగదోత వందురయ్యా ఓ నారా,
నేను ఇల్లరికి ముగ్గు పడితే ఓ నాదా,
నేను ఇల్లకి ముక్కు పెడితే ఓ నారా,
ఆ ముగ్గు వలప ముందు వారాలే పాయనా,
ముక్కు బల్బ ముక్కు బాలాలే పయనా,
నేను చూసి జడాలేసుకుంటే ఓ నాదా,
నేను చూసి వేసుకుంటే ఓ నారా,
నా జడాలిప్పే ఆడి ఇల్లాలే పాయనా,
నాకు జడల విప్పే ఆడి విల్లాలే పయనా.
ఓ నాదా ప్రాణేశ్వరా,
బామా
నేను భర్తతోటి భాగ్యం అనుకున్నాను, సిరితోటి సింగారం అనుకున్నా, మొగరితోటి మోక్షం అనుకున్నానా, మునివెనక సరసమైన గాని నా ముత్తైన తనము నేను ప్రోరనుకున్నానయ్యా.
దేవి
ఎంతైనా గాని నాదా సతిని పెళ్ళాడేది సంసార సుఖముకే, సుతుల పోషించేది ముందు గతుల కొరకంటారు నాదా, అందుకొరక అంటారు నాదా. సుతులు ఉంటేది ఎందుకంటే ముందు నాటి గతులు వేసేటందుకు అన్నారయ్యా. కొడుకులు ఉంటేది ఎందుకంటే తల్లిదండ్రి చచ్చిపోయిన నాడు తలకొర్రాయి పెట్టి మన పేరు మీద కొండంత పండుగ చేయడానికి మన గడప పుట్టిండు ఒక కొడుకు మంత మహారాజు ఉన్నాడయ్యా. ఎంతైనా కానీ నాదో కోటి వరాలు వసిన గాని కోడల్ని బిడ్డ కాదన్నారయ్యా.
బామా
లక్ష వరాలు వసిన నాదా అల్లుడు కొడుకు కాదే ఓనాదా,
నాదా అల్లుడు కొడుకు కాదే వాడారా,
అల్లుడు కొడుకు కాదు ఓనాదా,
ఇక అల్లుడు కొడుకు కాదు వాడారా,
అందుకాని ప్రాణనాదా ఓనాదా,
శివ శివ
అందుకాని ప్రాణాదా వాడారా,
బిడ్డలు కావాలనయ్యా ఓనాదా,
నాకు బిడ్డలు కావాలనయ్యా వాడారా.
ఓనాదా. ఎంతైనా కాని నాదా మీ మగవాళ్ళ గుండె అది పోటుగుండన్నారయ్యో, అది మా ఆడవాళ్ళ గుండె అది జారిగుండన్నారు నాదో. మగవాడు ఎంత దుఃఖం వచ్చినా కానీ కొడుకులు ఉన్నట్టయితే కొడుకులు నాలుగు ఇద్దరు ఇద్దరు కానీ కొడుకులు గొల్ల తీయడు అన్నారయ్యా. అదే మన కడుపులో బలనాదా మనకు ఒక్క బిడ్డ ఉన్నట్టయితే ఆ బిడ్డ నాదో పెరిగి పెద్దవాయి పెళ్ళిడు బిడ్డ పెరిగినాక వాయ చేతుల్లో పెట్టిన నాడు మనం ఒకనాడు కాకుండా ఒకనాడు మనం మరణమైపోతే మనం చచ్చిపోయిన మాట మన బిడ్డకు తెలవంగలే. ఆత్మగల్ల మన బిడ్డలు నాదా, ఏ చేనులల్ల మన బిడ్డలున్నా, ఏ సిలకల్ల మన బిడ్డలున్నా, మా తల్లి చచ్చిపోయిందాట, మా తండ్రి చచ్చిపోయిందాట రాని ఆత్మగల్ల ఆ బిడ్డలు నాదా చేతుల్లో ఉన్న పనిని చేతుల్లో వదిలిపెట్టి చేనక తలకనక తల వనక తార వనక ఇల్లనక తాగనక నాది ఏడు ఆడాలల్లా ఏడు ఆడాలల్లా ఎదురుగుండా బిడ్డు బిడ్డ వెళ్ళి వచ్చి మన
ఏడు వాడాలల్లా, ఏడు వాడాలల్లా, ఏడుకుంటా బిడ్డ బిడ్డలల్లి వచ్చి మన మీద వాడి ఏడవతి అవ్వ, ఏడవతి నానా, ముల్లెడు వేపుల్లా మమ్మల్ని
నువ్వు ఏడవాతివి అవ్వో ఏడవాతివి నాన్న ముల్లెడు వేగుల్లా మమ్మల్ని అన్నాయవ్వో పంటడు వద్దల్లా మమ్మల్ని ఆదుకున్నారయ్యవ్వా మా కష్టమేమి అవ్వో మీరు చూసినారే మా సుఖమేమి అవ్వా మీరు చూసినారు హరికాకుల బాలు మమ్మల్ని వేసిపోతుంది అవ్వా ఏ తవర నానా మీరు వస్తారని ఏ దారినావో మీరు వస్తారని మన బిడ్డలు నాదా మన మీద వాడి
బండడు వద్దల్లా మమ్మల్ని దాదుకున్నారవ్వ, మా కష్టమేమి అవ్వ, ఇక మీరు చూసినారే మా సుఖమేమి అవ్వ, మీరు చూసినారు కనికాకుల బాలు మమ్మల్ని లేదు మాత్రమే అవ్వ, ఏ తొవ్వన నానా మీరు వస్తారని, ఏ దారిని అవ్వ మీరు వస్తారని, మన బిడ్డలు నానా మన మీద వాడి
ఏడవకే ఏడవకే.
ఓ నాయన ఏడవతి వాడి సచ్చినాడు మన కొడుకు వాడి మన బిడ్డ మన మీద వాడి ఏడవంగా. ఆ వాడకట్టలందరూ చూసి, ఈ వాడకట్టలు అందరూ చూసి, అయ్యో బిడ్డరాలో మీ అవ్వయ్య ఆఖరి నోటి మాట కన్న రోజు కోకపోతే బిడ్డరారా, మీ బంగారు చేతులతోని ఇంత చీకటి పోతుంది కానీ వాడకట్టలు ఏడవంగా మన బిడ్డలు మన మీద వాడి ఏడవంగా నాది సచ్చినామా జీవో సచ్చినామా జీవి
సచ్చినామన జీవో, సచ్చినామన జీవి, అది సర్గమందేనారా, ఇక కలబాగినారా, మనకులే కాపాయే, ఆడబిడ్డలు లేని సాగుదా వారాలు, వాడు లేని చేతయ్యారాదు, సొన్నాయి లేనిదో అది పెళ్లి అయ్యారాదు.
మనకులే కాపాడే ఆడబిడ్డలు లేని సాముదావారాదు, అర్తివాడు లేని చేతి అయ్యారాదు, సొన్నాయి లేని పెళ్లి అయ్యారాదు. నా బాబగారి కడుపులో
నా బాబా గారి కడుపులానా ఓనారా,
బాబగారి కడుపులో
నా బాబా గారి కడుపులానా ఓనారా,
ఆడివిల్ల మనకు లేదే ఓరారా,
శివ శివ.
ఇక వాడి పిల్ల మనకులేనే ఓనారా,
నాకు బిడ్డలు కావాలయ్యా ఓరారా,
నాకు బిడ్డలు కావాలయ్యా ఓనారా.
బిడ్డలు కావాలన్నాడు.